తెలంగాణ బీజేపీలో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. బీజేపీ అధ్యక్ష పదవికి పోటీ చేయడానికి సిద్ధమైన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అనూహ్యంగా పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు తన 2 పేజీల రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి పంపించారు. అయితే కేంద్ర మంత్రి బండి సంజయ్ రాజాసింగ్ను బుజ్జగించే ప్రయత్నం చేసినప్పటికీ తన నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదని రాజాసింగ్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాగా నేడు జరిగిన బీజేపీ అధ్యక్ష పదవి ఎన్నికల్లో పోటీ చేయడానికి నాంపల్లి బీజేపీ కార్యాలయానికి రాజాసింగ్ తన మద్దతుదారులతో చేరుకున్నారు. అయితే రాజాసింగ్కు సపోర్ట్ చేస్తే మిమ్మల్ని పార్టీల నుంచి, పదవుల నుంచి సస్పెండ్ చేస్తామని వారిని బెదిరించారని, తాను ఇక పార్టీలో ఉండలేక రాజీనామా చేస్తున్నానని మీడియాకు తెలిపారు. రాష్ట్ర అధ్యక్ష పదవి ఎంపికను ముందుగానే రాష్ట్ర అధినాయకత్వం డిసైడ్ చేయడం తనను షాక్కు గురిచేసిందన్నారు. ఇకపై తాను బీజేపీ ఎమ్మెల్యే కాదని, కానీ హిందుత్వ అజెండాను ఎన్నటికీ వదలనని స్పష్టం చేశారు. తెలంగాణలో బీజేపీకి అవకాశం ఇచ్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నా బీజేపీ అధికారంలోకి రాకూడదని బీజేపీ పెద్దలు కోరుకుంటున్నారు. 2019 నుంచి ఎన్నో కష్టాలు పడుతూ పార్టీకి సేవ చేస్తున్నాను అన్నారు. పార్టీ కోసం తాను ఉగ్రవాదులకు శత్రువుగా మారనని, మీకో దండం, మీ పార్టీకో దండం అని రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి పంపించారు. కాగా గత కొంతకాలంగా రాజాసింగ్ సొంత పార్టీ నేతలపై అసహనంతో ఉన్న సంగతి తెలిసిందే. తెలంగాణ బీజేపీలో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. బీజేపీ అధ్యక్ష పదవికి పోటీ చేయడానికి సిద్ధమైన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అనూహ్యంగా పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు తన 2 పేజీల రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి పంపించారు. అయితే కేంద్ర మంత్రి బండి సంజయ్ రాజాసింగ్ను బుజ్జగించే ప్రయత్నం చేసినప్పటికీ తన నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదని రాజాసింగ్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాగా నేడు జరిగిన బీజేపీ అధ్యక్ష పదవి ఎన్నికల్లో పోటీ చేయడానికి నాంపల్లి బీజేపీ కార్యాలయానికి రాజాసింగ్ తన మద్దతుదారులతో చేరుకున్నారు. అయితే రాజాసింగ్కు సపోర్ట్ చేస్తే మిమ్మల్ని పార్టీల నుంచి, పదవుల నుంచి సస్పెండ్ చేస్తామని వారిని